ఇది గ్రో బ్యాగ్లో పెరుగుతున్న ఫాల్సా మొక్క అనమాట. కొంచెము ఎండ స్టార్ట్ అయితే ఇవి మనకి బడ్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇది ఫుల్ ప్రూనింగ్ చేసి కొంచెం ఫర్టిలైజర్ అది ఇచ్చాను. సో దీన్ని చూడండి, ఇలా ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఇవి పాలినేషన్ జరిగిన తర్వాత మనకి ఫ్రూట్స్ కింద కన్వర్ట్ అవుతాయి. ఇవి చాలా ఓల్డ్, అంటే ఫాల్సా అంటే మనకి ఎక్కడ ఇది నాకు తెలిసి పల్లెటూరులో వాటిల్లో తెలుస్తాయి ఇవి. జంగిల్స్లో ఎక్కువ ఉంటాయంట. ఇవి నేను గ్రాఫ్టెడ్ మొక్క వేసుకున్నాను. ఇవి చాలా న్యూట్రియంట్ రిచ్ ఈ ఫ్రూట్స్. సో మనము ఏవో బ్లూబెర్రీలో ఇంకేవో కాస్ట్లీ కాస్ట్లీ ఫ్రూట్స్ తినే అక్కర్లేదండి. మన నేటివ్ ఫ్రూట్స్ని మనము తెలుసుకొని ఇంట్లో ఈజీగా హ్యాపీగా ఇలా గ్రో బ్యాగుల్లో మనము ఫ్రూట్ ప్లాంట్స్ని పెంచుకోవచ్చు. మీ పిల్లలకి మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్ ఇవ్వచ్చు అనమాట.